Prema, love, love is not permanent, just enjoy. ప్రేమ అనేది ఎవరి సొంతం కాదు, దానిలో ఉన్న సంతోషాన్ని అనుభవించాలనే ఆలోచనే సరైంది. కవి, ప్రేమ విషయంలో నేను నువ్వు దూరమయ్యానేమో కానీ నీ ప్రేమ జ్ఞాపకాలతో, నీ జ్ఞాపకాలతో నేను చాలా సంతోషంగా బ్రతకగలుగుతున్నాను. ఈరోజు నేను ఇలా సంతోషంగా ఉండగలుగుతున్నానంటే మన ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రేమ జ్ఞాపకాలతోనే హ్యాపీగా ఉండగలుగుతున్నాను. మనం కూడా అందరిలాగే పెళ్ళి అనే బంధంతో ఒకటై ఉంటే, దగ్గరై ఉంటే అందరిలాగే మనం కూడా ఒకరి మీద ఒకరు ద్వేషంతో బతికే వాళ్ళం కావచ్చు. జీవితాంతం ఒకరి మీద ఒకరు ద్వేషంతో రగిలిపోతూ ఎన్నో రకాల మనస్పర్ధలతో మనశ్శాంతి లేని జీవితాన్ని, బంధాన్ని అనుభవించే వాళ్ళమేమో. అందుకేనేమో ఆ దేవుడు నిన్ను, నీ ప్రేమని నాకు దూరం చేసి నీ ప్రేమతో నాకు సంతోషాన్ని దగ్గర చేశాడని అనుకుని సంతోషంగా, హ్యాపీగా ఉండగలుగుతున్నాను.